Dharani news, జనం కోసం, నిజం కోసం, సామాన్యుని గొంతుక.
Welcome to Dharani T V. ఈరోజు న్యూస్ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
జయశంకర్ సార్, జయశంకర్ సార్, సాధిద్దాం జయశంకర్ సార్ ఆశయాలు సాధిద్దాం, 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 సాధిద్దాం. ప్రొఫెసర్ జయశంకర్ సార్.
అమర్ హై.
తెలంగాణ జాతిపిత తెలంగాణ జాతిపిత జయశంకర్ సార్.
ఈరోజు మన తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ మనం సారు విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి నివాళులు అర్పించి చేసుకోవడం జరుగుతున్నది. వాస్తవంగా జయశంకర్ సారు అరవై ఏళ్ళ తన జీవితాన్ని తెలంగాణ కోసం అంకితం చేసి తిండి తిని తినక రాష్ట్రం అంతా నలుమూలలా తిరుగుతూ నేల మీద కూర్చొని మీటింగులు చేసి అనేక మేధావి వర్గంతో, అనేక విద్యార్థి సంఘాలతోటి, అనేక ప్రజా సంఘాలతోటి కలిసి తెలంగాణ భావ వ్యాప్తికి ఎంతో కృషి చేసి అరవై సంవత్సరాలు ఉద్యమాన్ని కాపాడి నిర్మించి మన తెలంగాణ సాధించుకునే క్రమంలో చివరి దశలో రెండు సంవత్సరాలు అనారోగ్యం పాలై గొంతు క్యాన్సర్ తోటి అనేక విధాలుగా ఇబ్బందులు పడి చివరికి రెండు వేల పదకొండు జూన్ పద జూన్ ఇరవై ఒకటి రోజు అమరుడైండు. ఆ సారుకు సంబంధించి ఇప్పటికే ఎంతో మెమోరియల్స్ నిర్మించవలసి ఉండే, ఎంతో జ్ఞానాన్ని ఒక దగ్గర సమకూర్చవలసి ఉండే, అది ఇప్పటిదాకా జరగలేదు. ఇక నుంచి విశ్వకర్మ సంఘాలన్నీ కలిసి జయశంకర్ సార్ పేరు మీద వీలైనంత మేరకు ఆయన చేసిన కృషి ఏంటిది, ఆయన జీవన విధానం ఏంది, ఆయన పడిన కష్టాలు ఏంది, ఇవన్నీ ఒక జ్ఞాన భాండాగారంగా ముందు ముందు తరాలకు అందించవలసిన అవసరం ఉన్నది. ఇదంతా ప్రభుత్వం చేస్తే ప్రజలకు చాలా ఈజీగా అందుతుంది. అదేవిధంగా మరి అరవై ఏళ్ళ తన జీవితాన్ని కనీసం పెళ్లి కూడా చేసుకోకుండా తెలంగాణకు అంకితం చేసి అమరుడైన జయశంకర్ సార్కు ప్రత్యేక గుర్తింపునిచ్చి కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ బిరుదుతో సత్కరించాలని చెప్పి ఈ సందర్భంగా మేము విశ్వకర్మ సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తాను. దానికి సంబంధించిన అన్ని వివరాలు అన్ని విధాలుగా కేంద్ర ప్రభుత్వానికి ముందు ముందు మేము సమర్పించగలుగుతాము.
స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ విషయంలో చొరవ తీసుకొని జయశంకర్ సార్కు నివాళులు అర్పించే విధంగా, పద్మ విభూషణ్ వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి, అదేవిధంగా జయశంకర్ సార్కు జ్ఞాపకార్థం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఎన్నో బిల్డింగులల్లా ఒక బిల్డింగ్ను జయశంకర్ సార్ పేరు మీద పెట్టి తెలంగాణ భావజాల జ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు కావచ్చు, సమావేశాలు కావచ్చు, అన్నిటికీ దానిని ఒక కేంద్రంగా తయారు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా మేము కోరుతున్నాం. ఈ సందర్భంగా ముందు ముందు జయశంకర్ సారు జయంతిని, అదేవిధంగా వర్ధంతిని కూడా అందరు కలిసి పెద్ద ఎత్తున నిర్వహించాలని కోరుతున్నాం. నమస్కారం. Algoju Kumaraswamy, Vishwakarma Employees Development and Services Association రాష్ట్ర అధ్యక్షుడు.
జై విశ్వకర్మ. నేటి రోజున కరీంనగర్ పట్టణంలో జై విశ్వకర్మ. నేటి రోజున కరీంనగర్ పట్టణంలో మదీనా కాంప్లెక్స్ యందు కొత్తపల్లి ఆచార్య జయశంకర్ గారి పద్నాలుగవ వర్ధంతి కార్యక్రమాలను విశ్వకర్మ ఆత్మీయ బంధువులు అందరం కలిసి ఇవాళ వారికి ఎంతో ఘనంగా వర్ధంతి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని వారి బాల్య జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వారు విద్యాభ్యాసం నుండి ఎన్నో కార్యక్రమాలను చేసుకొని తెలంగాణ రాష్ట్ర సాధన కొరకై వారి కృషి ఎంతో మాకు గణనీయంగా కనపడుతుంది. నేటి రోజున వారు మా మధ్యలో లేకపోయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర యావత్ ప్ర తెలంగాణ ప్రజలకు అందరికీ ఆత్మీయ గుండె నిండుగా కనిపించేటువంటి కొత్తపల్లి ప్రొఫెసర్ ఆచార్య జయశంకర్ గారి ఇరు వర్ధంతి ఇవాళ వారిని ఎంతో మంది జ్ఞాపకార్థంగా జ్ఞాపకం చేసుకుంటూ తెలంగాణ కొరకే వారి ప్రాతినిధ్యం వహిస్తూ వారి వారికి వారి కుటుంబ సభ్యులు లేకపోయినప్పటికీ కూడా తెలంగాణనే నా ధ్యేయం అని అనుకుంటూ చేసినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నవి. కానీ తెలంగాణ కొరకు తీసుకొచ్చినటువంటి ఆచార్య జయశంకర్ గారు తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన నడిచినప్పటికీ కూడా వారికి ఎటువంటి కార్యక్రమాలు చేయకపోగా వారిని కాంస్య విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేసుకున్నామని చెప్పేసి మేము ఎన్నో మార్లు ముఖ్యమంత్రి గారిని కలిసి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. వారికి వారి విగ్రహాన్ని ఏర్పాటు చేయలేదు. నేటి రోజున ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం లోపలైనా కూడా వారి జయంతి కార్యక్రమాలు కానీ వర్ధంతి కార్యక్రమాలు కానీ ప్రభుత్వం చే అధికారికంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నేటి రోజున కరీంనగర్ నుండి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘ సభ్యులం అందరము ఏకగ్రీవంగా వారికి మా మాట్లాడడం జరుగుతుంది. కానీ ఇంతవరకు మాకు ఏ ఎటువంటి పదవులు కానీ నాకు మాకు కావాల్సినటువంటి ఇండస్ట్రీ లోన్లు కానీ ఏవి కాలేదు. ఇప్పుడు ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనమల రేవంత్ రెడ్డి గారికి మేమందరము వారికి డిమాండ్ చేయడం జరుగుతుంది. మాకు ఇప్పుడు ఎన్నో సంఘాలకు ఫెడరేషన్స్ కానీ ఇంకేదో సంఘాలు కానీ ఏర్పాటు చేస్తున్నారు. మాకు ఇప్పుడు గతంలో సమైక్యాంధ్ర ఉన్నప్పుడు ఫెడరేషన్ ఏర్పాటు చేసిండ్రు, కానీ దాన్ని వెలుగులోకి తీసుకురాలేదు గత ప్రభుత్వము. ఇప్పుడున్న ఇప్పుడైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ ఫెడరేషన్కు చైర్మన్ గారిని ఏర్పాటు చేసి మాకు ఇండస్ట్రియల్ లోన్లు మాకు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇప్పుడు ఉండబడినటువంటి గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి గారిని కోరడం జరుగుతుంది. అంతేవిధంగా మా తెలంగాణ రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల యాభై రెండు వేల పైచిలుకు ఉన్నటువంటి జనాభాను మాకు నిర్వీర్యం చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితులలో తప్పకుండా మా విశ్వకర్మలను గుర్తించి మాకు మాకు ఉండబడినటువంటి ఫెడరేషన్కు చైర్మన్ నియామకం చేసి కార్పొరేషన్ లోన్లు కానీ ఫెడరేషన్ లోన్లు కానీ ఏర్పాటు చేయగలరని చెప్పేసి నేటి రోజున మా విశ్వకర్మ ఆది శంకరాచార్యుల వర్ధంతి రోజున వారికి కోరడం జరుగుతుంది. జై జై విశ్వకర్మ.
డాక్టర్ ఎమడోజు భద్రయ్య, కరీంనగర్ జిల్లా విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ సమైక్య సంఘం ఉపాధ్యక్షులను. ఈరోజు ఆచార్య పుచ్చపల్లి జయశంకర్ గారి వర్ధంతి. మీ వీరందరూ మహానుభావులు, వర్ధంతులకు జయంతులకు వీరు వీరు ఆజన్మ ఆజన్మాంతం బ్రహ్మచారిగా ఉండి తెలంగాణకే ఆ సాధించడానికి కృషి చేశారు. అది గొప్ప విషయం. ఆదిశంకరాచార్యులు ఎట్లా చేశారో వీరు కూడా మారోజు వీరన్న, తర్వాత వీరబ్రహ్మం, వీళ్ళందరూ నిజానికి కులమతాలకు అతీతంగా ప్రజల గురించి వాళ్ళు సేవ చేశారు. నిజానికి ఆ జయశంకర్ గారు అదే రెడ్డో రావో అయితే పెద్ద స్మారక చిహ్నం కట్టి బాగా బ్రహ్మాండంగా ప్రతి ఏడు చేసేవారు. ఆయనకు నిజంగా భారతరత్న కూడా ఇచ్చేవారు. ఆయన నిజంగా భారతరత్న కూడా అర్హుడు. మనం బీహార్లో బీసీల కొరకు, వాళ్ళ ఐక్యత కొరకు, వాళ్ళ అభివృద్ధి కొరకు కృషి చేసినటువంటి పాండేకు భారతరత్న ప్రకటించారు. మరి ఇక్కడ ఆంధ్ర వలస పాలకుల నుండి స్వతంత్రం పొందడానికి, ఆ స్వరాష్ట్రం ఏర్పడడానికి కృషి చేసినటువంటి మరి జయశంకర్ సార్కు ఎందుకు భారతరత్న ఇవ్వకూడదు? తప్పనిసరి ఆయన భారతరత్న అర్హుడు. తప్పనిసరి మన ఇక్కడ ప్రభుత్వం ఆయనకు భారతరత్నకు కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేయాలి. అంతేకాకుండా ప్రభుత్వం చొరవ తీసుకుని నిధులు వెచ్చించి ఆయన యొక్క సమగ్రమైనటువంటి వాంగ్మయం, సమగ్రమైనటువంటి ఉపన్యాసాలు కానీ, ఆయన చేసినటువంటి కృషి కానీ ప్రతి ఒక్క అంశము ఆ కాలగర్భంలో మరుగున పడిపోకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి తప్పనిసరి హైదరాబాద్లో ఒక పెద్ద మెమోరియల్, జయశంకర్ సార్ పేరు మీద ఒక పెద్ద మెమోరియల్ ఏర్పాటు చేసి తప్పనిసరి వాటిని భద్రపరచాలని నేను ఈ సందర్భ ఈ సందర్భంగా నేను ఆ ప్రభుత్వం వారికి విన్నవిస్తున్నాను. జై తెలంగాణ, జై విశ్వకర్మ.
జై జై విశ్వకర్మ.
కరీంనగర్ జిల్లా విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఉదారం శ్రీనివాస్. ఈరోజు కొత్తపల్లి జయశంకర్ సార్ ప్రొఫెసర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మన మేయర్ గారు మరియు మన విశ్వకర్మ జాతీయులు అందరం కలిసి పెద్ద ఎత్తున ప్రొఫెసర్ ప్రొఫెసర్ జయశంకర్ ఆచార్య గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఇది కూడా చాలా పెద్ద మొత్తంలో ఒక జయంతి రోజు చేసినట్టు వర్ధంతి కూడా చాలా పెద్ద మొత్తంలో ప్రభుత్వం ప్రతి ఊర్లలో స్టేట్ వైజ్గా ప్రతి మండలాల్లో ప్రతి జిల్లాలో ప్రభుత్వ లాంఛనంగా ప్రతి ఒక్కటి జయంతి వర్ధంతులు జరుపు జరిపించాలి. మరియు మన ప్రొఫెసర్ జయశంకర్ సారు తెలంగాణ రావడానికి ఎంతో కృషి చేశారు. వారు నిర్విరామంగా అహోరాత్రులు శ్రమించి వారు కృషి చేశారు. కాబట్టి మనం తెలంగాణ జాతిపిత అని, తెలంగాణ పిత అని నామకరణం చేసి వారికి తగినంత గౌరవం ఇచ్చి వారికి అరుదైన బిరుదులు ఇప్పించగలరని మరియు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వారిని గుర్తించి మరియు మన విశ్వకర్మలను కూడా గుర్తించి మనకు తగు సముచిత స్థానం రాజకీయాలలో కానీ ప్రతి రంగంలో కానీ మనల్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రభుత్వం వారిని కోరుతున్నాము. జై విశ్వకర్మ.
విశ్వకర్మల ఐక్యత, విశ్వకర్మల ఐక్యత.
ప్రొఫెసర్ జయశంకర్ సార్ అమర్
Professor Jayashankar sir, professor Jayashankar sir, professor Jayashankar sir
Amar
జాతిపిత జయశంకర్ సార్, జాతిపిత జయశంకర్ జయశంకర్ సార్.
అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై, అమర హై. జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్, జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్.
అరే.
ఏంటి అయిపోయింది? శ్రీకాంత్ రమ్మ. ఆ, శ్రీకాంత్ శ్రీకాంత్ బొమ్మ. అరే నీకు అయిపోయిందా? జై విశ్వ.
జై విశ్వకర్మ. Professor Jayashankar sir, Professor Jayashankar sir, Professor Jayashankar sir, జోహార్ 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 జోహార్.
అమర.
ఈరోజు ఈరోజు
పేరు పేరు చెప్పు. పేరు చెప్పు.
ముత్తో శ్రీనివాస్, తెలంగాణ రాష్ట్ర స్వర్ణకార సంఘం ఉపాధ్యక్షులు, కరీంనగర్. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ తెలంగాణ జాతిపిత, విశ్వబ్రాహ్మణ ముద్దుబిడ్డ, ఆ మహానుభావుని వర్ధంతి కార్యక్రమం కరీంనగర్ నగర స్వర్ణకార సంఘం అధ్యక్షులు రావుల శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి కందుకూరు శ్రీనివాస్, కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో మన జాతిపిత అయినటువంటి మన ముద్దుబిడ్డ జయశంకర్ సార్ గారికి పూలమాలలతో నివాళులర్పించడం జరిగింది. తెలంగాణ రావడానికి దిశ నిర్దేశం, నీళ్లు, నిధులు, నియామకాలు ఎక్కడున్నాయి ఏంటి అని చెప్పి కేసీఆర్ గారికి ముందు ఆయనకు ఒక శిష్యుడిగా తీసుకొని అన్ని విషయాలు చెప్పి మన తెలంగాణ రావడానికి సారు ఎంతో తెలంగాణ ప్రభుత్వం గుర్తించి ఈరోజు జయంతి రోజు బంద్ ప్రకటించాలని చెప్పి తెలంగాణ బంద్ ప్రకటించాలని కోరుకుంటూ మరి జాతి మన జాతీయులందరూ ఆ సార్లు ఎప్పటికీ స్మరించుకుంటూ మర్చిపోకుండా మరి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా తెలంగాణ రావడానికి మన శ్రీకాంతాచారి గారి ఆత్మ బలిదానంతో ఉధృతమై ఈ తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ రావడానికి కారణం మన విశ్వబ్రాహ్మణ జాతి ముద్దు బిడ్డలే. వారిని ఎప్పటికీ స్మరించుకుంటూ మరి భూమి తెలంగాణ భూమి ఉన్నంత వరకు వారిని ఎప్పటికీ మర్చిపోవద్దని కూడా ఈ ప్రభుత్వాలకు మరి మన విశ్వబ్రాహ్మణ జాతి తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా వారికి మరొక్కసారి హృదయపూర్వక శ్రద్ధ నివాళులర్పిస్తున్నాం. జై విశ్వకర్మ, జై స్వర్ణకార.
ఇవి ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ Dharani T V.
Thanks for watching this video. Please like, share and subscribe to Dharani T V.